Hi, hello friends, welcome back to our channel Naidu Valmiki. Friends, మనం ఈరోజు ఎస్ఎంటి కాలనీలో గణపతి చందాకి అయితే బయలుదేరాము. ఇప్పటికి గణపతి చందాకి టైం లేదన్నమాట, 4 రోజులు ఉంది కాబట్టి 4-5 రోజుల్లో మేము ఇప్పుడు మూడోసారి అనమాట ఎస్ఎంటి కాలనీలోనే మా ఏరియా సైడ్ వచ్చినాం అనమాట. ఏం ఫ్రెండ్స్, మరి చందా కోసం మేమైతే బయలుదేరాము. సాయంకాలం ఈరోజు అంతా పిల్లలతో వచ్చామన్నమాట. అయిపోయింది కాబట్టి ఈరోజు పిల్లలు కూడా వచ్చారన్నమాట మాతో. ఎస్ఎంటి కాలనీ 5 లైన్లో మా లైన్లోనే తిరుగుతున్నాం అనమాట. మాతో పాటు ఇంకా పిల్లలు కూడా వచ్చేసారు.
ఎక్కడ? అవునా, ప్రాసెస్లో ఉన్నాయి.
రండి అబ్బా, ముందుకు రండి పిల్లలు. కమింగ్. హాయ్ సబ్స్క్రైబర్ అందరూ హాయ్ చెప్పండి. జై గణేష, జై జై గణేష. ఈరోజు మనం ఎస్ఎంటి కాలనీలో పిల్లలు ఆనందమైన మనం ఎంతో సంతోషంతో గణపతి చందాకి మాతో పాటు రావడం జరిగింది పిల్లలు. హాయ్ చెప్పండి అబ్బా అందరూ, హాయ్ చెప్పండి. సబ్స్క్రైబర్కి లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్పండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్.
రాశా ఎన్ని సార్? NG. NG.
ఇల్లే లేదు,
ట్యూషన్‌ಗಿಲ್ಲ, ಇವ್ರಿಗೆ ಒಂದು ರೌಂಡ್ ಸಿಂಗಲ್. ಮತ್ತೆ ಇಲ್ಲಿ
గణపతి పండుగ ఈడ మామిడాకు దండిగా ఉన్నట్లున్నది, తీసుకొని పోదాం మనం.
పదండి.
మామిడి చెట్టు బాగుంది. లైన్ అయిపోయింది అన్నమాట, ముందుకెళ్తున్నాము. మన పిల్లలు కూడా వచ్చింది. సంతోష్, మన ఎవరబ్బా, ప్రశాంత్, శేఖరు, ఇంకా తేజ వచ్చినాడు, మహేష్ బాబు వచ్చినాడు. రండి అబ్బా, రండి. జై గణేష, జై జై గణేష. మరి జాయిన్ కాండి మీరు కూడా. ఈరోజు ఓంకార గణనాథ చందా కోసం ఈ సందులో ఏమన్నా రాలితే రాలుతాయి, రండి. ఇంకా ఆ లైన్, అవతల లైన్, అవతల లైన్ అయిపోయింది. జల్ది జల్ది రాండి ఫ్రెండ్స్. ఇప్పుడు లక్ష్మణ్ టాకీస్ దగ్గర ఉన్నాము, నాలుగో లైన్లోకి వెళ్తున్నాం అనమాట. చెట్లు, వాతావరణం బాగుంది, నేచరు. సన్నపు చెట్లు బాగా దండిగా పెద్దగా.
2024లో ఇంతమంది వచ్చింది ఎప్పుడు చూడలేదు మేము చందాకి. పిల్ల పిడుగులు అందరు కలిసి వచ్చారు. ఈ పొద్దు పిల్ల పిడుగులు అందరు కలిసి వచ్చారు. ఈసారి చరిత్రలో ఫుల్ ఫస్ట్ టైం అనుకుంటా ఇంతమంది రావడం. 24 ఏళ్ళలో ఈసారి ఇంకా ఫస్ట్.
బాగున్నారా? బాగున్నారా?
దగ్గర దగ్గర ఒక
ఏ రంగస్వామి ఉండవా?
5, 6, 7, 8, 9, 10, 10, 15, 20 మంది వచ్చారు చూడండి ఫ్రెండ్స్ ఈరోజు గణపతి చందకి.
ಇರಲ್ಲ, ಇರಲ್ಲ, ಬಾ.
ఏమైనా మిమిక్రీ చేసేటట్టుంటే చేయండి. పిల్లలు ఏమైనా మిమిక్రీ చేస్తారంటే చేయండి, చేయండి అబ్బా.
లేదు, చెప్తే వస్తాం కదా, బుక్ ఇస్తాము.
యాక్టింగ్ భలే చేస్తావా? సమయం 6:40 అవుతుంది. ఇంకొక లైన్ చూసి వెళ్ళిపోతాం అనమాట. సూర్యుడు మునిగేటట్టున్నాడు. మొత్తానికి లాస్ట్ వరకు వచ్చినాం ఫ్రెండ్స్. ఇది ఒకప్పుడు పొలం అనమాట. చిన్నప్పుడు ఇక్కడ బావికి వచ్చేవాళ్ళం మేము. ఇక్కడ నాగప్ప బావి అని ఉంది అనమాట. ఇక్కడ ఉంది కదా, ఇది పెద్ద సైజు బావి ఉంది కదా, అక్కడ వచ్చి ఈతలాడే వాళ్ళం అనమాట. ఇదంతా గుర్రుల పొలం, గుర్రుల చేనులు అవన్నీ ఉండేవన్నమాట. ఇప్పుడు అన్ని ఇండ్లు అయినాయి, ఇంకా పొలం ఇంకా ఉంది అనమాట. ఇది గుర్రుల చేను ఉండేది. ఇప్పుడు బావి కూడా ఉంది కదా, ఈ బావిలో ఎక్కువ శాతం ఈత నేర్చుకున్నాం అనమాట. అటు సైడ్ నాగప్ప బావి, ఇది ఇంకో బావి అనమాట. ఇదే మేము ఈత నేర్చుకుంటుంటే మాకు ఒకప్పుడు. అది లేకున్నప్పుడు దీంట్లో వస్తుంది. ఇంకోటి నాగబ్బాయి అది. ఇక్కడ కూడా నాగప్ప ఎక్కువ పెద్ద పెద్ద ఉంది అన్నమాట. ఫ్రెండ్స్.
తొందర చెప్పరా, 50 రూపాయలు తీసుకురా.
తెచ్చుకుంటున్నాను ఇంకా.
తొందర.